Hi friends, welcome back to five star rating kitchen. ఇవాళ వీడియోలో మనం అటుకులు మరియు పెసరపప్పుతో ఒక స్పెషల్ రెసిపీ తయారు చేసుకుందాం. ఫైవ్ స్టార్ రేటింగ్ కిచెన్ని ఆదరిస్తున్న అందరికీ నా ధన్యవాదములు. వీడియో స్కిప్ చేయకుండా చూసి నచ్చితే మాత్రం లైక్ చేసి ఛానల్ని సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముందుగా దీనికోసం ఒక కుక్కర్ తీసుకోండి. దానిలో ఒక కప్పు వరకు పెసరపప్పు వేసుకోవాలి. ఇప్పుడు మనం పెసరపప్పును ఒకసారి బాగా క్లీన్ చేసేసుకోవాలి. క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకుంటాం కదా. ఇప్పుడు మనం ఒక కప్పు వరకు పెసరపప్పు తీసుకున్నాం కాబట్టి మూడు కప్పులు నీళ్లు వేసుకోవాలి. ఇక్కడ పెసరపప్పు మనం ముందే నానబెట్టుకున్నట్లయితే రెండు కప్పులు వేసుకుంటే సరిపోతుంది. కానీ మనం ముందుగా నానబెట్టుకోలేదు కాబట్టి అప్పటికప్పుడు తయారు చేసుకోవాలనుకున్నప్పుడు మూడు కప్పుల వరకు నీళ్లు వేసుకొని స్టవ్ వెలిగించి స్టవ్ మీద పెట్టుకొని మూడు విజిల్ రానివ్వండి. ఇది విజిల్ వచ్చేలోపు మనం అటుకులు ఒక రెండు కప్పుల వరకు తీసుకోవాలి. పెసరపప్పు కప్పు తీసుకున్నాం కాబట్టి రెండు కప్పులు అటుకులు తీసుకోండి. అటుకుల్లో డస్ట్ ఉంటుంది కాబట్టి రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకోండి. రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకున్న తర్వాత నీళ్ళన్నీ వంపేసుకోవాలి. అటుకులు ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి పిల్లలకి అప్పుడప్పుడు ఇలాగ పెసరపప్పు అటుకులతో చేసి పెట్టండి. చాలా అంటే చాలా హెల్త్కి మంచిది. ఈ నీళ్ళన్నీ వంపుకున్న తర్వాత పావు కప్పు వరకు నీళ్లు వేసుకొని ఇప్పుడు మనం ఒక పది నిమిషాల పాటు అటుకుల్ని నాననివ్వాలి. ఇలా ప్రాసెస్ చేసేలోపు మనకి అటుకులు నానిపోతాయి, ఎక్కువసేపు సమయం పట్టదు. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని కుక్కర్ మూత తీసి చూడండి. పప్పు మనకి పెసరపప్పు చక్కగా ఉడికిపోద్ది. మూడు విజిల్లు వచ్చాయి కాబట్టి ఇది మెత్తగా అయిపోయిన తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని పొయ్యి మీద ఒక కళాయి పెట్టుకోండి. కళాయి హీట్ అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ వరకు ఆవాలు వేసుకోవాలి. నెక్స్ట్ దీనిలో మనం మినప్పప్పు వన్ స్పూన్ వేసుకోవాలి, శనగపప్పు వన్ స్పూన్, జీలకర్ర వన్ స్పూన్. ఇక్కడ పోపు దినుసులన్నీ వేసిన తర్వాత రెండు ఎండుమిరపకాయలు, నాలుగు పచ్చిమిరపకాయలని ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. నెక్స్ట్ కరివేపాకు ఒక రమ్మ వేసుకోవాలి. దీనిలో మనం మిస్ అవ్వకుండా వేసుకోవాల్సింది మిరియాలు. కంపల్సరీ మిరియాలు స్కిప్ చేయకుండా వేసుకోండి. ఈ మిరియాలు వేయడం వల్లే మనకి మంచి టేస్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ ఒక నిమిషం పాటు వేయించేసుకోండి. ఇవి వేగిన తర్వాత ఒక ఉల్లిపాయని సన్నగా పొడవుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఉల్లిపాయని మనం బాగా ఫ్రై అవనివ్వాలి. ఎర్రగా అయ్యే వరకు వేయించేసుకోండి. ఈ ఉల్లిపాయలన్నీ బాగా వేగిపోవాలి. చూడండి, ఈ కలర్ రావాలి. ఈ కలర్ వచ్చిన తర్వాత ఆల్రెడీ మనం కుక్కర్ పెట్టుకున్నాం కదా పెసరపప్పుని, ఆ పెసరపప్పుని దీనిలో వేసేసుకోవాలి. ఇప్పుడు ఈ పోపు దినుసులన్నీ కూడా పెసరపప్పులో కలిసేలాగా మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకోండి. మనకు తెలిసిన వంటలే మనం కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా చేసుకున్నట్లయితే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇది మొత్తం అంతా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు దీనిలో మనం రుచికి తగినట్లుగా సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ పసుపు పావు స్పూన్ వరకు వేసుకోండి.
ఇప్పుడు మొత్తం అంతా కూడా బాగా కలిపేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు మనకి పెసరపప్పుకి మనకి కారం, ఉప్పు, పసుపు అన్నీ పట్టేలాగా మూత పెట్టి రెండు నిమిషాలు అలానే వదిలేయండి. ఎక్కువసేపు అవసరం ఉండదు, రెండు నిమిషాలు అయితే సరిపోతుంది. రెండు నిమిషాల తర్వాత మనం మూత తీస్తే చక్కగా మనకి పెసరపప్పు అంతా కూడా గుమగుమలాడే మంచి వాసన వస్తుంది. ఇప్పుడు ఇది కలిపేసుకొని అటుకులు ఆల్రెడీ నానబెట్టి ఉంచుకున్నాం కదా, నానిందో లేదో ఒకసారి చూసుకోండి, మెత్తగా అయ్యాయి కదా. ఇప్పుడు ఈ అటుకుల్ని మనం కళాయిలో వేసేసుకోవాలి. ఇప్పుడు మనం అటుకులు పెసరపప్పుతో చేసుకున్నాం కాబట్టి చాలా అంటే చాలా డిఫరెంట్గా టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మొత్తం అటుకులన్నీ వేసేసిన తర్వాత మొత్తం అంతా బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోండి. పెసరపప్పు మాత్రం మనం ఒక కప్పు తీసుకోవాలి. ఒక కప్పు పెసరపప్పు తీసుకున్నట్లయితే దానికి డబలు అటుకులు తీసుకోవాలి. ఏ కప్పుతో అయినా కూడా మీరు తీసుకోవచ్చు. ఇప్పుడు మొత్తం అంతా బాగా కలిపేసుకున్నాం కదా. ఇలా కలుపుకున్న తర్వాత దీనిలో మనం వేయించిన పల్లీలు వేసుకోవాలి. ఈ పల్లీలు వేయడం వల్ల మనకి తినేటప్పుడు గట్టిగా మనం ఫ్రై చేసుకున్నాం కదా, చక్కగా మధ్య మధ్యలో తగులుతూ ఉంటాయి. నెక్స్ట్ కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర పల్లీలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని బౌల్లోకి తీసుకోండి. ఇంకా టేస్ట్ చూసి చెప్పడమే. చాలా అంటే చాలా టేస్టీగా ఉండే ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా like, share, subscribe my channel. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. Thank you. Thank you for watching five star rating kitchen.